ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
గురువారం పాపన్నపేట మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పురోగతి పనులను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఆలస్యం లేకుండా ఎప్పటికప్పుడు కొనుగోళ్లు జరగాలని, ఏ కేంద్రంలోనూ ఎలాంటి సమస్య రాకూడదని అధికారులకు తెలిపారు. తేమ శాతాన్ని సరిగ్గా నిర్ధారించాలని, కొనుగోలు కేంద్రాలలో నాణ్యత ప్రమాణాలను పాటించాలన్నారు. కొనుగోలు కేంద్రాలలో సమస్యలు ఏమైనా ఎదురైతే తమ దృష్టికి తీసుకువస్తే తప్పకుండా పరిష్కరిస్తామని అక్కడ ఉన్న రైతులకు కలెక్టర్ తెలిపారు. ఇప్పటి వరకు వచ్చిన ధాన్యం వివరాలను, గన్ని సంచులను సంబంధించిన వివరాలని, రిజిస్టర్లను, ఆన్లైన్ ప్రక్రియను ఈ సందర్భంగా కలెక్టర్ పరిశీలించారు. నాణ్యతగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరగాలని జిల్లా కలెక్టర్ అధికార ఆదేశాలిచ్చారు. పొడిచినపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో ఉన్న వారికి బిల్లులు సకాలంలో అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
బాబు యాదగిరి కొద్దిసేపు ఆగు.
ఇది ఎక్కడ ఆల్రెడీ ఎండ పెట్టేసిర్రా? ఇది కింద కూడా పెట్టి చూడండి.
కింద పెడతాము, మీద కూడా కప్పుతాము.
ఆ, ఆ, కొ-
ఇప్పుడే కాదు, ప్రతి పంట కట్టం చేస్తున్నాం.
ఆ, కొద్దిమంది ఏం చేస్తున్నారంటే కింద ఏమేయకుండా పెట్టేస్తున్నారు.
కాదు కాదు కాదు, అట్లా పెట్టాం సార్. ఎవరు ఇట్లా పెట్టారు సార్.
ఇవా ఇవా
మనకి ఈ పక్క రైస్ మిల్ నుంచి ఒక ఫైవ్ థౌసండ్ వచ్చింది ప్రజెంట్ ఓల్డ్.
పక్కా రైస్ మిల్ మరి పెట్టేసేయండి.
దీని పక్కనే
మీకు లారీలు ఎన్ని అలాట్ అయినాయి?
లారీలు ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేరు సార్, మనకి అది రాలేదు.
ఇది వీళ్ళది కూడా రెడీ ఉంది. మీరు ఎంత టోటల్ కట్టడానికి ఎంత ఖర్చు తీసుకుంటున్నారు అంటున్నాను. ఆ, లక్ష ఎనభై వేలు మొత్తమా?
మొత్తం కంప్లీట్ ప్లాస్టింగ్.
సెంటరింగ్ సెంటరింగ్ వేరా? అది ఎంత అవుతుంది?
ఉంది ఉంది సార్ వాళ్ళకి.
కరెక్ట్ చూసి ఎలిజిబుల్ వాళ్ళకి ఇచ్చిర్రా?
అవును సార్, ఎలిజిబుల్ వాళ్ళు సార్.
ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రా? కిచెన్ దేవుడి రూమ్ మళ్ళీ
అప్పు
ఇక అప్పు చేసి ఇక కూలి పని అది చేస్తారు సార్, ఇన్స్టాల్మెంట్లో కట్టుకుంటారు.
కడతారా ఎట్లా? మళ్ళా
బ్యాంకులు గిన కొద్దిగా లోన్ ఇస్తే.
మళ్ళీ వాళ్ళ అప్పులలో పోయి మళ్ళీ ఎవరిని తిట్టుకుంటారు?
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.